ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు, మన కుటుంబాలకు ఎంతో నెమ్మదిని, ఆశీర్వాదమును కలుగచేస్తూ ఉన్నది. ప్రతి ఉదయమున ఆయన స్వరము వినుట మనకు ఎంతో మేలు. ఈ ఉదయకాలం ప్రభు మనకు ఏ ప్రత్యక్షపు వాక్కు అనుగ్రహించి ఉన్నాడో మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి కీర్తనలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగు ఐదు వచనములను చదువుకుందాం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చదువుకున్న వచనంలో ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ వచన భాగము ద్వారా. అవును ప్రియా దేవుని బిడ్డలారా, యెహోవాను బట్టి సంతోషించుము అని మరి భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నీ హృదయ వాంఛలను తీర్చే దేవుడు. అంతేకాదు, యెహోవా నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును అవును నెరవేర్చును. అవును ప్రియా దేవుని బిడ్డ, ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. మన మార్గములను ఆయనకు అప్పగించినప్పుడు అవును ఆయన మన కార్యములను నెరవేర్చే దేవుడు. అవును, ఆయనను మనము నమ్ముకొనినప్పుడు, అవును ప్రియా దేవుని బిడ్డలారా, యెహోవాను బట్టి సంతోషించుము అని మొదటి మాటలో చూసాం. ఎందుకు అంటే ఆయన మన హృదయ వాంఛలను తీర్చే దేవుడు. అలానే మన మార్గములను అవును ఆయనకు అప్పగించినప్పుడు, ఆయనపై ఆధారపడినప్పుడు, ఆయనను నమ్ముకొనినప్పుడు, నీవు ఈ ఉదయకాలం నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏ పని అయితే తలపెడుతూ ఉన్నావో, ఏ ఆలోచన కలిగి ఉన్నావో, ఏ ప్రణాళికలు, ఏ ఉద్దేశములు కలిగి ఉన్నావో, అవి నీ కార్యములను ఆయన నెరవేర్చే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, దేవుని వాక్యము సత్యము కలిగినది, దేవుని వాక్యము జీవము కలిగినది, ఆయన నమ్మదగిన వాడు. మరి ఈ లోక మనుషులు మరి కొన్ని అనుభవాల్లో నమ్మదగని వారిగాను ఉంటారు కదండి. మరి ఎన్నో అనుమానాలు మరి ఈ యొక్క దుర్దినాల్లో, ఈ దినాలలో చూస్తూ ఉంటే సొంత వారే, కన్నవారే, మరి చేసుకున్నవారే భర్త భార్య హతమార్చే అనుభవాలు, కన్న బిడ్డలను తల్లిదండ్రులు హతమార్చే అనుభవాలు, బిడ్డలు తల్లిదండ్రులను హతమార్చే అనుభవాలు, అన్నదమ్ముల మధ్య. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిస్థితులన్నీ చూస్తూ ఉన్నప్పుడు అవును, మనము ఎవరిని బట్టి సంతోషించాలి? యెహోవాను బట్టి సంతోషించినప్పుడు, ఆయనకు మన మార్గములను అప్పచెప్పి ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు ఆయన మన కార్యములను నెరవేర్చే దేవుడు, ఆయన మన హృదయవాంఛలను తీర్చే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, మరి యెహోవాను నమ్ముకొనినప్పుడు, ఆయనకు నీ మార్గములను అప్పగించినప్పుడు ఆయన నిన్ను మోసగించే దేవుడు కాదు, ఆయన నిన్ను వెలివేసే దేవుడు కాదు, వదిలివేసే దేవుడు కాదు. పరిశుద్ధ గ్రంథములో గొప్ప గొప్ప భక్తులు, అవును ప్రియ దేవుని బిడలారా, ఆయనను నమ్ముకొనినప్పుడు వారి పక్షాన దేవుడు శత్రువులను ఓడించిన దేవుడుగా, శత్రువులను హతమార్చిన దేవుడుగా, వారి ఎదుట నుంచి శత్రువులను పారద్రోలిన దేవుడుగా, సృష్టిని తలకిందులు చేసిన దేవుడుగా. అవును ప్రియ దేవుని బిడలారా, ఆయన నీ మార్గములను కూడా సరళం చేస్తాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము ప్రభు అంటూ ఉన్నాడు కదా, యెహోవాను బట్టి సంతోషించు. ఈ లోకములో, నీ కుటుంబములో నీకు కలిగిన దానిని బట్టి కాదు, నీకు సమస్తమును ఇచ్చిన దేవుడు, కుటుంబాన్ని ఇచ్చిన దేవుడు, నీవు కలిగి ఉన్నది చదువైనా, ఉద్యోగమైన, వ్యాపారమైన, అది ఆయన కృపను బట్టి మాత్రమే నీవు పొందుకున్నావని ఆయనను బట్టి సంతోషించు. ఆయన నీ హృదయవాంఛలు తీర్చే దేవుడు, ఒకటి ఇచ్చి సరిపెట్టే దేవుడు కాదు. మానవులంగా మనమైతే అంటూ ఉంటాం, ఎంతో మంది కూడా మరి ఆ మా దగ్గరకు వచ్చి అంటూ ఉంటారు, అక్క దేవుడు నాకు ఒక్క ఇల్లు ఇస్తే సరిపోతుంది అక్క, ఇంకంతే, నేనేమైపోయినా పర్వాలేదు, ఒక ఇల్లు సంపాదించుకుంటే చాలు అంటూ ఉంటారు. కొంతమంది ఒక ఉద్యోగం ఇస్తే సరిపోతుంది అక్క కదండి, మా పిల్లలకు వివాహం అయితే సరిపోతుంది. లేదు ప్రియా దేవుని బిడ్డ, మనము ఈ భూమి మీద జీవించినంత కాలము దేవుని సహాయము లేకుండా మనము ముందుకు వెళ్ళలేము. మరి అవును, అటువంటి అనుభవములో ఒకటి ఇచ్చి మనమైతే అనుకుంటాము ఒకటిస్తే సరిపోతుందని. ఆయన ఒకటి కాదు, నీ హృదయ వాంఛలు తీర్చే దేవుడు, నీ అడుగు వాటికంటే ఊహించు వాటికంటే గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఉదయకాలం ఏ పరిస్థితులను బట్టి చింతించక, భయపడక, మనుషులు ఎలాంటి వారు, నా మార్గములు, నేను తలపెట్టిన పనులు ఏ విధంగా నెరవేరుతవి. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయనపై ఆనుకో, ఆయనను నమ్ముకో, ఆయన నీ కార్యము నెరవేర్చే దేవుడు. ఆయనను బట్టి సంతోషించు. యెహోవా నా బలమై ఉన్న దేవుడు, నా శక్తి అయిన దేవుడు, నాకు తోడై ఉన్న దేవుడు అని చెప్పి ఆయన అద్భుత కార్యాలను బట్టి, ఆయన మంచితనమును బట్టి, ఆయన ప్రేమను బట్టి ఆయనలో సంతోషించు. ఆయన నిన్ను హెచ్చించే దేవుడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, యెహోవాను బట్టి సంతోషించు, ఆయన నీ హృదయవాంఛలు తీర్చును. అవును నాయన, నీ మార్గములను అవును ప్రభువా నీకు అప్పచెప్పినప్పుడు, అవును తండ్రి, నిన్ను నమ్ముకొని ఉన్నప్పుడు నీ బిడల కార్యములను నీవు నెరవేర్చే దేవుడు అని మరి ఒకసారి నీ బిడలతో మీరు సూటిగా మాట్లాడి ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో ప్రభువ అనేక జీవితాలను, అనేక అనుభవాలను, అవును ప్రభువ, ఈ లోకంలో కూడా నీ బిడ్డల పట్ల అవును తండ్రి ఎన్నో కార్యాలు చేసిన దేవుడవు ప్రభువ. ఆ అనుభవంలో ఈ ఉదయకాలం నీ మాటలు విన్న నీ బిడ్డలు నిన్ను బట్టి సంతోషించే బిడ్డలుగా, అవును నీ ఔన్నత్యాన్ని బట్టి, నీ ప్రేమను బట్టి, అవును తండ్రి నీ ప్రేమలో తండ్రి కల్మషం లేదు నాయన, నీవు సమస్తమును కూడా జరిగించే దేవుడవు ప్రభువ, హృదయ వాంఛలు తీర్చే దేవుడవు. మేమైతే అనుకుంటాం నాకు ఉద్యోగం వస్తే చాలు, వివాహం అయితే చాలు, పిల్లలు కలిగితే చాలు, కానీ నాయనా మేము సరిపెట్టిన నువ్వు మాత్రము హృదయవాంఛలు తీరుస్తానంటున్న దేవుడు, మా కార్యాలు నెరవేరుస్తానంటున్న దేవుడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే గొప్ప కార్యాలు నీ బిడ్డల పట్ల నీవు ఉద్దేశించి ఉన్నావు ప్రభువ. తండ్రి, ఏ పరిస్థితులను బట్టి కలవరపడక, భయపడక నిన్ను బట్టి సంతోషించే ధన్యత నీ బిడ్డలకు ఈ దినము అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.